నమస్కారం. మీ అందరికీ తెలుసు, ఎలక్షన్స్ పీస్ఫుల్గా జరిగినాయి మన కాన్స్టిట్యున్సీలోన, పలమనేరు మండలంలోన. కాకపోతే రేపు నాలుగవ తేదీ ఎలక్షన్ కౌంటింగ్ ఉంది. రిజల్ట్ కూడా తొందరలోనే తెలుస్తుంది. కాబట్టి ఈ సందర్భంగా ప్రతి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా ఏవైతే సమస్యాత్మక గ్రామాలు ఉన్నాయో అక్కడ అన్నిటి కూడా పోలీస్ పికెట్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా క్యూఆర్టీ క్విక్ రెస్పాన్స్ టీమ్ ఒకటి మొబైల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. Striking force, special striking force అందరూ కూడా సెంట్రల్ ఫోర్సెస్ కూడా వస్తూ ఉన్నారు. వాళ్ళందరితో కూడా మొబైల్ తిరుగుతూ ఎవరైనా ఎక్కడైనా అవాంఛనీయ సంఘటనలు, గలాటలు లేదా రెచ్చగొట్టే విధంగా కూడా ప్రవర్తిస్తే వాళ్ళపైన గట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కఠినంగా వ్యవహరించడం జరుగుతుంది. వాళ్ళపైన సెక్షన్స్ కింద, అంటే దగ్గర దగ్గర రిమాండ్కి పోయే సెక్షన్స్ కింద కేసులు కూడా నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఇన్నాళ్ళు ప్రజలందరూ కూడా, అంటే పొలిటికల్ పార్టీస్ బోత్ సైడ్స్ కూడా మాకు కోఆపరేట్ చేశారు. ఈ రెండు రోజులు కూడా కౌంటింగ్ అయిపోయిన తర్వాత కూడా సమయం పాటించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరుపుకోకుండా, గ్రూపులు అయిపోయి రెచ్చగొట్టే విధంగా కూడా ప్రవర్తించకుండా, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది, థర్టీ పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంది. కాబట్టి అందరూ వీటన్నిటిని గుర్తుపెట్టుకొని ప్రశాంతంగా ఈ ఎలక్షన్స్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేలాగా మా అందరికీ సహకరించాలని చెప్పి కోరుచున్నాం. అదేవిధంగా రేపు రిజల్ట్ సందర్భంగా టౌన్లో మొత్తం షాప్స్, హోటల్స్ అన్నిటి కూడా బంద్ చేయించడం జరుగుతుంది. అది ఈరోజే అందరికీ అనౌన్స్ చేసి వ్యాపారస్తులందరూ కూడా తెలియజేస్తాం. ముఖ్యంగా వ్యాపారస్తులు, హోటల్ యజమానులందరూ కూడా పోలీసులకి సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. ఎందుకంటే ఈ విలేజెస్ నుంచి కానీ లేదా చుట్టుపక్కల నుంచి కూడా కొంతమంది గ్రామస్తులు రావడం, తర్వాత హోటల్స్ కాడ లేదా టీ షాప్స్ కాడ గుంపులుగా చేరడం, ఒకరు ఒకరు రెచ్చుకోవడం లేదా మాట్లాడుకోవడం, దీనివల్ల గలాటాలు జరిగి స్ప్రెడ్ అయిపోయి ఒకరికొకరు గ్రూపులు అయిపోయే అవకాశం ఉంది. కాబట్టి రేపు ఖచ్చితంగా అన్ని షాప్స్, హోటల్స్ అన్నీ కూడా బంద్ చేయించమని చెప్పి మా పై అధికారుల నుంచి ఆదేశాలు రావడం జరిగింది. ఈ ప్రకారం మేము షాప్స్ అన్నీ కూడా క్లోజ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎవరు కూడా రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఒక పార్టీ ఓడిపోయినా ఒక పార్టీ గెలిచినా అందరూ కూడా సంయమనం పాటించి ఒకరికొకరు రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించకుండా, క్రాకర్స్ కూడా కాల్చడానికి పర్మిషన్ లేదు. ఇది ఎలక్షన్ కమిషన్ నుంచి స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి క్రాకర్స్ కూడా కాల్చకూడదు. అదేవిధంగా విజయోత్సవ ర్యాలీలు కూడా చేయడానికి లేదు. ఎవరు కూడా ఈ రెండు రోజులు లేదు. తర్వాత ఏదైతే డేట్ పైనుంచి అనౌన్స్ అయ్యి వస్తుందో ఆ రోజు వాళ్ళకు పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజు వాళ్ళు ఖచ్చితంగా విజయోత్సవ ర్యాలీలు చేసుకోవచ్చు. అంతవరకు కూడా సమయం పాటించి ఎవరు కూడా గ్రూపులు చేరుకోకుండా, రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించకుండా, అదేవిధంగా సోషల్ మీడియాలో కూడా ఏదైనా ఫాల్స్ న్యూస్ ఏదైనా స్ప్రెడ్ అయితే దాన్ని గ్రూప్ అడ్మిన్లు వేరే వాళ్ళకు ఫార్వర్డ్ చేయకోకుండా, ఆ విధంగా ఫార్వర్డ్ చేసి ఫాల్స్ న్యూస్ అయితే ఆ గ్రూప్ అడ్మిన్ పైన కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రెండు రోజుల్లో ఎవరు కూడా ఏ న్యూస్ ఫార్వర్డ్ చేయకోకుండా అందరూ కూడా ప్రశాంతంగా రిజల్ట్స్ ఇంట్లో ఉండి టీవీల్లో కూర్చొని వాళ్ళు రిజల్ట్స్ చూడండి. టౌన్లోకి బయటికి వచ్చి వీధుల్లోకి వచ్చి రెచ్చగొట్టే విధంగా కానీ, లేదా ఈ నాలుగు రోజులు అంటే ఐదో తేదీ వరకు కూడా డ్రైడేగా పాటిస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా షాప్స్ కూడా లేవు. ఈ మందు విషయంలో కూడా ఎవరైనా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఖచ్చితంగా మేము రేడ్ చేసి వాళ్ళపైన కూడా కేసులు నమోదు చేస్తాం. ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా మాకు ఎలక్షన్ ప్రాసెస్ ప్రశాంతంగా జరగడానికి సహకరించవలసిందిగా కోరుచున్నాను.
సార్, షాప్స్ సమయం ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు మూయాలి సార్?
చంద్రశేఖర్, రే రేపంతా కూడా షాప్స్ క్లోజ్ చేయాలని చెప్తున్నాం. మా సందర్భాన్ని బట్టి మనకు ఎలాంటి సంఘటనలు జరగకపోతే మేము మళ్ళీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాం, వాళ్ళు తెలుసుకోవచ్చు. కాకపోతే ఈ రిజల్ట్ వచ్చి అనౌన్స్ అయ్యే వరకు కూడా రేపు ఖచ్చితంగా అందరూ క్లోజ్ చేయాలని చెప్పి కోరుచున్నాం.